హాయ్ అండి. వానలు అయితే తెగబడుతున్నాయి కదా, వర్షాకాలం కూడా స్టార్ట్ అయినట్టుంది. అయితే ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్లోకి దోమలు, ఈగలు, చిన్న చిన్న పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే పిల్లలకైనా మనకైనా ఇన్ఫెక్షన్స్. అలాగే అసలు మనకు వర్షాకాలం వస్తే పిల్లలకి చిన్న చిన్నవి అంటే ఏమన్నా మోషన్స్ అలాంటి ఏ ఒక ఇన్ఫెక్షన్స్ అని, ఫీవర్స్ అని అలా వస్తూ ఉంటే అవి దోమలు కుట్టడం వల్ల అలా అయితే వస్తాయి. మన ఇంట్లో దోమలు అవి లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లో దొరికే వాటితోనే మనం ఇలా ధూపంలాగా వేసుకుంటే మనకు అసలు ఇంట్లో దోమలు అనేదే ఉండదు. ఇది వారానికి 2 or 3 times అయినా వేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ కూడా, మనకి పెద్ద ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. దీనికి కావాల్సిందల్లా మనం ఇంట్లో కర్పూరం ఉండిద్ది కదా, ఆ కర్పూరం బిళ్ళలు, అలాగే సాంబ్రాణి కడ్డీలు, అలాగే మనకి యాపాకు, ఈ మూడు ఉంటే చాలు. మన కర్పూరము యాపాకు ఆ రెండున్నా చాలు. సాంబ్రాణి అవసరం అంటే మన సాంబ్రాణి కడ్డీలు ఉన్నా లేకపోయినా కానీ ఈ రెండిటితోటి మనము వీడియోలో చూపించినట్టుగా కొంచెం కర్పూరాన్ని అయితే నలుపుకొని దాని మీద ఇలా యాపాకు చూస్తున్నారు కదా, యాపాకుని మనం కొమ్మలు కొమ్మలు అలా పెడితే మనకి ఆ యాపాకు కొంచెం పచ్చియే, ఎండి కాదు, పచ్చియే కొంచెం కాలి దాని నుంచి పొగ అయితే వచ్చిద్ది. ఆ స్మెల్ కూడా అసలు కొంచెం ఘాటుగా అనిపించిద్ది. ఆ ఘాటుకి మనకే ఏదోలాగా అనిపించింది. దోమలు అయితే అస్సలు ఉండవు. ఇది ఆల్రెడీ నేను ట్రై చేసినాను. నేను ఇంట్లో అయితే అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, అందుకే మీకైతే చెప్తున్నాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడిద్ది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఏమన్నా మోషన్స్ అలాంటివి ఏదో ఒకటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాంటివి ఏమీ రాకుండా మనం ఇలాగ పొగ్గాని వేసుకున్నాం అనుకోండి, వారానికి 3 టైమ్స్ అస్సలు రావు మనకి దోమలు అనేది ఉండవు. ఎక్కడన్నా ఉన్నా కానీ అవి అయితే చచ్చిపోతూ ఉంటాయి. ఈ స్మెల్కి అసలు ఉండవు ఇంట్లో. ఇట్లా మనము కొంచెం పొగ అయితే వేసుకొని మనకి యాపాకునైతే పెట్టుకొని ఆ పొగంతా వచ్చేటప్పుడు మనకి దోమలు అయితే ఎక్కడైతే ఉంటాయి, ముఖ్యంగా వంటగదిలో, అలాగే మంచాల కింద, దివాన్ కాట్ల కింద, సోఫాల కింద, అలాగే మూలల్లో, ఇంటి మూలల్లో ఎక్కువ ఉంటాయి దోమలు. బట్టలు ఎక్కువ ఉన్న దగ్గరైనా కానీ వాటన్నిటి చోట మనమైతే తీసుకొని వెళ్ళి పొగ కానీ చూపిస్తూ ఉంటే అసలు దోమలు అనేది ఉండవు, పోతాయి. మనం ఆల్ అవుట్స్లో అవి వాడతాం. వాటిలో ఏంటంటే కెమికల్స్ అవి పీల్చుకోకూడదు అని కూడా చాలామంది చెప్తారు ఆ వాసన. అదే ఇది అనుకో మనకు తెలిసిందే న్యాచురలే, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మనం పొగ పెట్టేసి ఇంట్లో చూస్తున్నారు కదా, పొగ కూడా చక్కగా వచ్చిద్ది. పొగ మనకి ఎక్కడ కావాలంటే అక్కడైతే పెట్టుకోవచ్చు. పొగ పెట్టేసి మనం ఒక 10 నిమిషాలు పావు గంట ఇంట్లో తలుపులేసేసి బయటకు వచ్చి తర్వాత అయినా ఇంట్లోకైనా వెళ్ళొచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం. నేనైతే మంచం కింద, దివాన్ కాట్ కింద, అలాగే ఇంటి మూలల్లో, అంటే చుట్టూ మూలలు ఉంటాయి కదా ఇంట్లోకి, గదుల్లోకి, అలాగే మెయిన్ వంటగదిలో మాత్రం చిన్న చిన్న ఈగలు కూడా ఉంటాయి. అవి మనం తినే ఆహారం మీద వాటి మీద అయితే వాళ్తాయి. వాటి వల్ల అసలు బాగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా. ఇలా మూలలో అన్నిట్లో పెడతాను. ఇలా వారానికి 2 సార్లు అయితే కంపల్సరీగా చేస్తాను వర్షాకాలం వస్తే. ఎందుకంటే వర్షాకాలంలో అయితే ఇలాంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయేమోనని. ఇలా చేయడం వల్ల అయితే దోమలు అయితే అంత ఎక్కువ అయితే ఉండవు. ఇంకెప్పుడన్నా ఒకటి అర ఉన్నాయి చేసుకుంటూ ఉంటుంటే మనం రెగ్యులర్గా ఇంక పోతూ ఉంటాయి. ఇవనే కాదు, మనకి సేమ్ ఇలాగే మనకు కొంచెం లవంగము అలాగే మనకి సాంబ్రాణి కడ్డీ కూడా తీసుకుని సేమ్ ఇప్పుడు నేను ఎలా అయితే వేసానో అలాగే వేసుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే ఆ వాసన కూడా దోమలకి వాటికి అస్సలు నచ్చవు. లవంగం సాంబ్రాణి వాసన అస్సలు నచ్చవు, తొందరగా బయటికి పోతాయి ఇంట్లో నుంచి. ఇలా మనం ధూపంలాగా ఇంట్లో చుట్టూ వేసుకొని బాగా పొగ అనేది రావాలి. ఒకవేళ మనకు ఆగిపోయినా కానీ కొంచెం మనం మళ్ళీ కర్పూరం వేసుకొని మళ్ళీ కొంచెం లైట్గా మంట పెట్టేసేసుకుంటే మనకి మళ్ళీ ధూపంలాగా అయితే వచ్చేసిద్ది. అసలు మాకైతే ఇంటి నిండా పొగ అయితే మామూలుగా లేదు, బాగా పొగ అయితే ఎక్కువగా ఇంట్లో మొత్తం హెవీగా ఉంది పొగ అయితే. ఇలా మనం కొంచెం కొంచెంగా అయితే వేసుకుంటా ఆ పచ్చాకులు కాలి ఆ లైట్గా పొగ వచ్చేటప్పుడు అసలు అదొక రకమైన వాసన కూడా వచ్చిద్ది. కొంచెం దూరంగా ఉండండి ఆ వాసనకు కూడా. కాకపోతే అది దోమలకు నచ్చదు, మనకు కూడా నచ్చదు అనుకోండి. ఇలా అయితే ట్రై చేయండి, కంపల్సరీగా దోమలు అనేది అస్సలు ఉండవు ఇంట్లో. దోమలు అనే కాదు, చిన్న చిన్న చీమలు అలాగే చిన్న చిన్న పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా అస్సలు ఉండవు, శుభ్రంగా మొత్తం పోతాయి అన్నీ. మా ఇంట్లో అయితే అసలు ఎంత పొగొచ్చి అసలు బాగా పొగ అంత ఇంటి చుట్టూ ఇంటి లోపల మొత్తం ఉంది. ఇక చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఉంది. ఇంక ఇలా నేనైతే కొంతసేపు ఒక పావు గంట అలాగా మొత్తం వేసుకొని ఇల్లంతా ఒక 10 నిమిషాలు అయితే అట్లాగే క్లోజ్ చేసేసి ఆ తర్వాత ఇంక లోపలికైతే వచ్చిన. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. మీకు ఇది ఎలా వర్కౌట్ అయిందో నాకైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అయ్యిద్ది, ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం న్యాచురల్గా మనకు దోమలు అలాంటివి ఏం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో కలుద్దాం.